హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను ఈరోజు ఈ జిల్లాలలో పంపిణీ చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కీలకమైన అప్డేట్స్ని అయితే ఆయా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. 2016 రూపాయలు, 4016 రూపాయల పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో మనకి చూసుకున్నట్లయితే సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బుల విడుదలపై భారీగానైతే నిధుల సర్దుబాటు, అదేవిధంగా బడ్జెట్తో కూడినటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు విడుదల చేసినప్పటికీ ఎవరికైతే ఆ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు, 2 నెలల పెన్షన్ డబ్బులను కలుపుకొని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ డబ్బులు బ్యాంక్ ఖాతాలలోనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక అంతకుముందు జూలై నెల, జూన్ నెల పెన్షన్ డబ్బులు కూడా పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఆ పెన్షన్ డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదో ఆ డబ్బులు ఎందుకు జమ కాలేదు, ఇక ఈరోజు పంపిణీ చేయబోతున్నటువంటి మరో 3 గంటల్లోనైతే పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఈ సెప్టెంబర్ నెల 2016 రూపాయలు, 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులలో కలుపుకొని మొన్న పోయిన నెలలో పంపిణీ చేసినటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కూడా పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ముందుగా ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు అన్నది తెలుసుకుందాము. ఇక మన తెలంగాణలో ఈరోజు ఏ ఏ జిల్లాలలో విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం మహాలక్ష్మి పథకం కింద మహిళలు 2500 రూపాయల కోసం ఈ రెండు కొత్త పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈ రెండు కొత్త పథకాలు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారో కూడా మనం ఈ వీడియోలో క్లుప్తంగా సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ సింబల్ కూడా ఆన్లో అయితే ఉంచుకోండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ అదిరిపోయే శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే పాత పెన్షన్లు ప్రతి నెల నుంచి పొందుతున్నారో 2016 రూపాయలు, 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులే తిరిగి మనకి ఈ నెలలో పంపిణీ చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ప్రభుత్వం దగ్గర బడ్జెట్ అనేది లేకపోవడంతో, నిధుల సర్దుబాటు అనేది కాకపోవడంతో తిరిగి మనకి ఈ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బులనే తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో పోస్ట్ ఆఫీసుల ద్వారా ఈ పెన్షన్లు అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మొదటగా ఎవరైతే దగ్గరికి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి పెన్షన్లు పొందుతారో వారికైతే పెన్షన్ డబ్బులను పంపిణీ చేయనున్నారు. అటు తర్వాత ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికైతే తర్వాతనైతే ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మనకు చూసుకున్నట్లయితే 4016 రూపాయలు, 6016 రూపాయలు, ఇటు మహిళలు అయితే మహిళలకు 2500 రూపాయలు ప్రతి నెల మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ డబ్బులు, ఈ రెండు కొత్త పథకాలు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఇటు మహిళల ఖాతాలలో దాదాపు ఈ రెండు కొత్త పథకాలు జరగబోతున్నటువంటి ఎన్నికలు ముగిసిన వెంటనే నుంచి తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మహిళల ఖాతాలలో ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి. ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.